Mohanavani Telugu podcast శ్రోతలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శ్రీ ఈశ్వర దండకం. శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారీ పురారీ మురారీ ప్రియాచంద్రధారీ మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసక. దేవ, నీదైన తత్వంబు భేదించి బుద్ధిం ప్రదానంబు గర్మంబు విజ్ఞానం అధ్యాత్మ యోగంబు సర్వక్రియాకారణంబంచు నానా ప్రకారంబులం బుద్ధిమంతుల్ విచారించుచున్నెన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి. నీవు లోకత్రయావర్తనంబుల్ మహీవాయు ఖత్వాగ్ని సోమార్కతోయంబులంజేసి కావించి సంసార చక్రక్రియాయంత్ర వాహుండవై దేవదేవాదిదేవ మహాదేవ నిత్యంబు అత్యంత యోగస్థితిన్ నిర్మల జ్ఞాన దీప ప్రభాజాల విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారుల్ జితక్రోధ రోగాది దోషుల్ యతాత్ముల్ యతీంద్రుల్ భవత్పాద పంకేరుహధ్యాన పీయూషధారానుభూతిన్ సదా తృప్తులై నిత్యులై రభయా భవ్య సేవ్యా భవా. భర్గభట్టారక భార్గవాగస్య కుశ్యాది నానామునిస్తోత్ర దత్తావధాన లలాటేక్షణోగ్రాగ్ని భస్మీకృతానంగ భస్మానులిప్తాంగ గంగాధర. నీ ప్రసాదంబునన్ సర్వగీర్వాణ గంధర్వులున్ సిద్ధ సాధ్యోరగేంద్రామ సురేంద్రాదులున్ శాశ్వతైశ్వర్య సంప్రాప్తులై ఈశ్వర విశ్వకర్త సురాభ్యర్చిత నాకు అభ్యర్థితంబుల్ ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవ నమస్తే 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 నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.